సో అబ్రహాం లోపల ఏ సబ్స్టాన్స్ ఉంది? Let us study this. హెబ్రూలు పదకొండు పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించబడెను.
చూసారా? విశ్వాసమును బట్టి. That means he got something. అందుకే అందరినీ నువ్వు ఎలా చేయట్లేదు అలా చేయట్లేదు అని అవసరం పని లేదు. You don't need to tell them. If he's not praying, if he's not fasting, if he's not reading Bible, you know, give him something. The faith will make it work. అతనికి విశ్వాసం వచ్చేటట్టు ఏమైనా చేస్తే, అతనికి బోధించిన, అతనికి వినిపించిన ఏదైనా చేస్తే అది కార్యాన్ని చేస్తుంది. ఆ దాహం కలిగించాలి. చూద్దాం ఇప్పుడు.
అబ్రహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను.
ఏంటి ఆ విశ్వాసం?
ఎవడు ఆ వాగ్దానములు సంతోషముతో అంగీకరించెనో,
ఎవడు ఆ వాగ్దానములు సంతోషం అంగీకరించానో,
ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో
చూసారా? ఇస్సాకు అనేది నీ సంతానం బట్టి. He was exactly focusing on that. Okay, దాని మీద let us study.
ఇస్సాకు వలననైనది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడెనో, ఆ అబ్రహాము మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచినవాడై.
మృతులను సహితము లేపుటకు దేవుడు శక్తిమంతుడని ఎంచిన వాడై. చూసారు, అక్కడ ఆస్తి మొత్తం వెనక్కి ఇచ్చేశాడు. ఎందుకని? దేవుడు నాకు ఇస్తాడు రాజా, నువ్వే గొప్పోడు అనుకుంటావు, కానీ నా దేవుడు ఇచ్చినప్పుడు నీకు మాట రాకూడదు, నాకే రావాలి. అంటే అబ్రహాముకి తెలుసు ఈ దేవుడు నన్ను గొప్పోడుగా చేస్తాడు. అది ఉంచుకున్నాడు కాబట్టే ఆ రాజు తిరస్కరించాడు. So something he had strongly believed which made him reject the wealth of a king. ఇక్కడ ఏమనుంది? ఈసారి దేవుడు ఇస్సాకు వలన ఇస్తానన్నాడు కాబట్టి నేను ఇస్సాకుని చంపిన మళ్ళా దేవుడు వెంటనే నాకు ఇస్సాకుని ఇచ్చేస్తాడు, ఎందుకంటే ఇస్సాకు వలననే వాగ్దానం నెరవేరుతుంది అన్నాడు. కాబట్టి ఇస్సాకుని బలి ఇవ్వడానికి వెళ్ళాడు పైకి. So God empowers you. ఆ పరీక్ష పాస్ అయ్యేటట్టు బాగా ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత మన దేవుడు పరీక్షను పాస్ చేయిస్తాడు. He never wanted you to fail. In every temptation, every problem, every sickness, he wants you to heal yourself. ఏది కూడా నీవు జయించలేనిది ఏది నీకు రాదు. అందుకే మనల్ని ఏమంటారో తెలుసా? మనమంట we are more than conquerors, అత్యధిక విజయం పొందిన వాళ్ళు అంట. You will conquer. ఇంకా పెళ్ళి అవ్వలేదా, ఇంకా పిల్లలు పుట్టలేదా, ఇంకా ఉద్యోగం రాలేదా, ఇల్లు కట్టుకోలేదా, ఇంకా ఏమి అప్పులు తీరలేదా, don't worry. నువ్వు అన్ని జయించే సామర్థ్యము నీలో పెట్టిన తర్వాతే నీకు అప్పు వస్తుంది. దాని తర్వాత నీకు కష్టము, బాధ, వేదన అన్నీ వస్తాయి. You are broken, don't worry. God will never allow anything that you cannot overcome. You will overcome, you will possess it. ఆలస్యంలో ఏం చేస్తున్నాడు? సిద్ధపరుస్తున్నాడు. In fact delay has prepared Abraham to do something, to believe something more powerful. ఇంకా గొప్ప విషయాలు నమ్మడానికి దేవుడు అబ్రహాం తయారు చేశాడు. సడన్గా ఫస్ట్ ఆ గర్భిణీ స్త్రీని పంపించామన్నాడు. అంత బాధ.
ఎప్పుడు ప్రెగ్నెన్సీ అనేది వినలేదు ఎప్పుడు. అంటే Abraham made his wife pregnant, Hagar పంపించామన్నాడు, తర్వాత కొడుకుని పంపించామన్నాడు. అంటే వాగ్దానము చూడండి, బాటిల్ అంటే విశ్వాసం పెరుగుతుంది అబ్రహాంకి. ఓ పక్కన భయపడ్డాడు, ఓ పక్కన ఐదు రాజులను చంపేశాడు పట్టుకెళ్ళి మూడు వందల మందితో. Look at his faith, fluctuating faith, on off, but he's growing. కానీ ఎదుగుతున్నాడు. నేను ఇస్సాకుని బలి ఇచ్చేసిన మళ్ళా దేవుడు ఆ యొక్క మట్టిలోంచి కానీ లేకపోతే ఆ బూడిదలోంచి మళ్ళా ఇస్సాకు నాకు ఇచ్చేస్తాడు, నేను తీసుకొచ్చేస్తా. అందుకని అక్కడ ఒక మాట అంటాడు, మేము పైకి వెళ్ళి బలిచ్చి మళ్ళా కిందకు వచ్చేస్తామని అక్కడ వారితో చెప్తాడు. Okay, see the faith of Abraham. అందుకే ఇప్పుడు నువ్వేదైనా చెయ్యాలి అంటే God will train you before. చూడండి, సడన్గా ఏది చెప్పడు. ముందు అబ్రహాముకి విశ్వాసం ద్వారా నడుచుకోవడం. చూడండి, కరువు, కరువు తర్వాత సమృద్ధి. బా కరువు భారముగా ఉండటం వల్ల పాపం ఐగుప్తు వెళ్ళిపోయాడంట, కానీ వెనక్కి వెళ్ళలేదు. He went even beyond. అన్ని రంగాల్లో ట్రైనింగ్ ఇచ్చాడు. తర్వాత చూడండి, ఇప్పుడు మన అందరూ అంటారు, అందరూ మెసేజ్ చెప్తారు, ఓకే సండే స్కూల్లో you should be like David. చూడండి, గొలియాతుని చంపేశాడు, should be like David. Because if God, దేవుడు ప్రొఫెటిక్ మినిస్ట్రీలో, హీలింగ్ మినిస్ట్రీలో పెట్టాలంటే he will train you with small miracles before telling them on the dais, before healing publicly he will train you, empower you. నువ్వు వెళ్ళిపో విశ్వాసంతో అని చెప్పడలాగా. God is a trainer, he will train you step by step by step. Samson కూడా అతనికి తెలియదు ఉందని బలము. సడన్గా సింహం వస్తే ఏం చేస్తాడు? సింహాన్ని చేస్తాడు. ఆ తర్వాత then he knows, okay ఏదైనా వస్తే నేను ఇలా చేయగలను అనమాట, I got this power, మా మమ్మీ డాడీ చెప్పేవారు, ఎన్ then fight చేశాడు అనమాట. So God will train you step by step. అందుకే కాడి ఎత్తుకొని నేర్చుకోవాలని మర్చిపోకూడదు ఈ దేవుణ్ణి. ఇప్పుడు God wants to teach you. So time is very important. దేవునికి సమయం తీయాల. ఆయన చెప్పడు, God doesn't touch your will. రోజు ఆ ఉదయకాలం టైం తీయాల, ఒక half an hour, one hour, evening, whenever you want. కొంచెం టైం తీసి you need to go and preach, lay hands on some people. లేకపోతే నీకు ఎలా తెలుస్తుంది నీలో అభిషేకం ఉందని? You need to lay hands, pray, do some things, go expect some things, ask God. దేవుడిని అడగాలి ట్రైనింగ్, అలా ట్రైనింగ్ ఇస్తాడు. అబ్రహాం సడన్గా ఇచ్చేయలేదు కొడుకుని. అబ్రహాం ఇచ్చాడు ఇచ్చాడు. No no Abraham was train for నలభై సంవత్సరాల training. Moshe forty years of training, Paul nineteen years of training, disciples three years, three and half years successfully failed. తర్వాత మళ్ళా దేవుని ఆత్మ వచ్చి ప్రార్థన నేర్పించి వాళ్ళు మళ్ళీ రిలీజ్ చేశాడు. You see that? So God trains. చూడండి, మీరు ఇంజనీర్ అయిపోలేదు, ఫోర్ ఇయర్స్ చదువుతారు. డాక్టర్లు అయిపోలేదు, ఫోర్ ఇయర్స్ చదువుతారు, తర్వాత experience. Just like that God will train you and prepare. Abrahamic training ఇచ్చాడు. Somebody say God train me to do valiant things. అయ్యా ఇప్పుడు దేవుని మాట మనం అంటా మాట్లాడమయ్యా, నాతో మాట్లాడమయ్యా, ట్రైనింగ్ ఇస్తే మాట్లాడతాడు. ఎందుకంటే ఆయన మాట్లాడిన తర్వాత నువ్వు చేయకపోతే God doesn't waste his words. ఆయన వచ్చి ఏదైనా నీకు చెప్పాలంటే you need to have some faith to execute it. Are you ready for that? God can tell you go do it, go do that.
ఇది దావీదుకు కూడా తెలుసు. అందుకే దావీదు అంటాడు, am I not here for a cause? నేను అక్కడ ఒక పని కోసం లేనా? ఆల్రెడీ అక్కడ అయిపోయింది. అప్పుడు వెంటనే సౌలు పిలుస్తాడు, ఓరి నువ్వు చిన్నపిల్లోడు అయ్యా, నువ్వేం చేస్తావంటే, ఊరుకో రాజా, నేను చిన్నపిల్లోని కాదు, ఏం కాదు, నాకు ట్రైనింగ్ ఉంది ఆల్రెడీ, ఎలుగుబంటిని చీల్చేసా, సింహాన్ని చీల్చేసా. So he knows who he is by what God did through him in the past. దేవుడు నీకు గతములో చెప్పేదాన్ని బట్టి నీకు ముందు చేయడానికి విశ్వాసం వస్తుంది. Somebody is surrendering to God to be trained rigorously from today. Don't tell that God use me. God begin your training. ఆలస్యం అవని, ఈ ఆలస్యంలో నిన్ను పోషిస్తాడు. He will take care of you. There is no instant miracle. There is no fast food, fast miracle. Prepare. Okay, things God wants to prepare you and then take you to a new level. చూద్దాం, ఇప్పుడు మీకు అర్థమవుతుంది క్లియర్గా. Let's read twenty two now. Let's read from verse three.
తెల్లవారినప్పుడు అబ్రాహాము లేచి తన గాడిదకు గంతకట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకుని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
అంటే ఏంటి అబ్రహాం మైండ్లో ఏముంది? ఇస్సాకుని మళ్ళా ఇచ్చేస్తాడు. కమాన్ రీడ్ నాలుగు.
మూడవ నాడు అబ్రహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పనివారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేను ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మ్రొక్కి మరలా మీ యొద్దకు వచ్చెదమని చెప్పి.
అంటే ఏం చెప్తున్నాడు? మీరు ఇక్కడే ఉండండి, నేను ఈ చిన్నవాడు వెళ్ళి మళ్ళా వచ్చేస్తా. అంటే అబ్రహాం మైండ్స్లో ఏముంది? నేను తీసుకెళ్తాను ఈ పిల్లోడిని, అక్కడ చంపేస్తా, తర్వాత దేవుడు మళ్ళా ఆ బూడిదను మళ్ళీ ఇస్సాకుగా చేస్తాడు, తీసుకొని కిందకు వచ్చేస్తా. This is what Abraham had. ఇది యాక్చువల్గా దేవుడు చెయ్యాలా? ఇది నీకు నాకు మనకి చూపించడానికి దేవుడు అక్కడ చెప్తున్నాడు. God tested him to show to you and me. God knew it. దేవుడికి తెలుసు అబ్రహాంలో ఈ సామర్థ్యం ఉందని, ఎందుకంటే దేవుడు డెవలప్ చేశాడు. చూడండి, సాధారణంగా కోచెస్కి తెలిసిపోతూ ఉంటుంది. టైసన్ కోచ్కి, అవతల ఉండే హాలీఫీల్డ్ కోచ్కి తెలిసిపోతుంది అవతల అయిపోయాడు అని. The coaches know how strong are the boxers. Okay, the coaches know how strong is the team. Okay, so the coach ఇదా ఈ సామర్థ్యాన్ని ట్రైనింగ్ ఇచ్చిన దేవుడికి తెలుసు. ఇది నీకోసం నా కోసం చూపుతున్నాడు అనమాట, షో చూసుకోండి అని. Look Abraham what he did. Abraham తెలుసు, చెప్తున్నాడు, బాబు మీకే ఉండండి. కానీ అబ్రహాం మైండ్లో నేను వెళ్ళి చంపేస్తాను, కాల్ చేస్తాను, తర్వాత మళ్ళీ దేవుడు అబ్రహాం నా కొడుకుని ఇచ్చేస్తాడు, మళ్ళీ కిందకు వచ్చేస్తాం. Did you see that faith? If you know నేను ప్రీచ్ చేస్తే గాడ్ will honour మీ. కొంతమంది ప్రేయర్ చేస్తారు, ఆయన ఇష్టం ఆలకిస్తాడు లేదు నీకు తెలుసు, అందుకే అంటాడు. కొంతమంది నమ్మేసి ప్రేయర్ చేస్తారు, yeah this will happen and pray it will. అందుకే దేవుడు చెప్తాడు, శిష్యులతో చెప్తాడు, నమ్మి ప్రార్థన చేయండి, బిలీవ్ అండ్ ప్రే. అంటే ఏంటి? ఆ ఇన్స్టెంట్ మిరకల్ జరగాలంటే there is some work behind. మూడో రోజు చూసారా, ఆన్ the third day యేసుప్రభు వారు ఎన్నో రోజు వచ్చారు బయటికి? Third day. అంటే ఈ మూడు రోజుల్లో అబ్రహాం మైండ్లో ఏమనుంది? మూడు రోజుల తర్వాత నా కొడుకుని చంపేస్తాను, మళ్ళీ నా కొడుకుని దేవుడు బతికిస్తాడు. Abraham mind the same way తండ్రి మనసులో ఉందన్నమాట.
నా కుమారుడిని మూడు రోజుల తర్వాత వస్తాడు. So Abraham was thinking that his son is dead for three days, but అక్కడ సాక్రిఫైస్ తర్వాత వస్తాడు. You see that a replica. అంటే అబ్రహాముని తండ్రి తనలా మార్చుకుంటున్నాడు. అందుకే అంటాడు విశ్వాసులకు తండ్రి. He has been developed as father. అంటే ఇక్కడ ఆ కొండకి వెళ్ళడానికి మూడు మూడు రోజులు పడుతుంది. ఈ మూడు రోజులు అబ్రహాం మనసులో ఒకటే ఉంది, నా కొడుకు చనిపోయాడు, కొడుకు చూసినప్పుడల్లా చనిపోయాడు అనుకుంటున్నాడు. But on the third day he came back after the sacrifice. Somebody is being developed by God. నీ ఆలస్యంలో దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడు. Three days Abraham's mind. అందుకే యేసు ప్రభు వారు చెప్తారు, మూడు రోజుల తర్వాత నేను మళ్ళీ తిరిగి లేస్తా. He knows. ఆయన అంటున్నప్పుడల్లా ఆయన తెలుసు చనిపోయాడు, I died three days. అక్కడ ఇస్సాకు బతుకున్న తన అబ్రహాం మైండ్లో ఏమనుంది, హీల్ కమ్ బ్యాక్. అందుకే నీ అస్వస్థతలో, నీ అనారోగ్యములో, అప్పుల్లో I will become rich. Let the poor say I'm rich. Let the sick say I'm healed. Let the broken say I'm blessed. అందుకే విశ్వాసుల భాష వేరు. ఈరోజు చాలా మంది అవిశ్వాసపు నస ఆగిపోవును గాక. So think something in your mind, my son will come back. బాధ రెండవ మారు రాకుండా మొత్తంగా ఆపేయగలడంట. So somebody is changing their thought and their belief and their confession. Let us pray. నజరేయుడైన యేసయ్య, ఇదిగో ప్రభువా, ఈ వాక్యము ద్వారా అనేకులకు నూతనమైనటువంటి విశ్వాసం వచ్చింది. నీవు వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తున్నావు, వాళ్ళని బలపరుస్తున్నావు, నూతన సామర్థ్యాన్ని ఇస్తున్నావు. ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది, వాళ్ళ జీవితంలో కోల్పోయినా, ఏం జరిగినా, అది జరిగినా తిరిగి సమస్తాన్ని నీవు ఇచ్చేయగల దేవుడు విశ్వాసంలో ఉంటే. ఈరోజు ఎవరైతే విశ్వాసం నిలకడగా ఉండి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కోల్పోయినది సమస్తాన్ని తిరిగి ఇచ్చేసి సామర్థ్యాన్ని వారికి దయచేయండి. Bless them, heal them. In Jesus mighty name we pray. Amen.